నమస్తే, Siri Sri Creations స్వాగతం. ఈరోజు మనం రోస్టెడ్ కర్రీ, చాలా రుచిగా ఉండే మసాలా ఆలూతో స్టఫ్ చేసిన capsicum curry ని చూద్దాం. చాలా సులువుగా సింపుల్గా చేసుకోవచ్చండి. చపాతీలోకి సైడ్ డిష్గా సూపర్ టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ ఇది. స్టైల్లో ఒక్కసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా ఫ్రెష్ క్యాప్సికమ్ని తీసుకున్నాను, శుభ్రంగా కడిగుంచాను. తర్వాత నాలుగు మీడియం సైజ్ క్యాప్సికమ్ని తీసుకున్నాను. ఈ క్యాప్సికమ్ని మధ్యగా కట్ చేసుకోవాలి, రెండు భాగాలుగా చేసుకోవాలి. మధ్యలో అడుగు భాగం కట్ చేసుకోవాలండి. లోపల అనవసరం అయిన పోర్షన్ని కట్ చేయాలి. అడుగున కన్నం పడకుండా చూసుకోవాలండి. అలా చూసుకుంటే కనుక మంచిది. ఇలాగా అన్నింటినీ నాలుగు కాయల్ని కట్ చేసుకుని ఉంచుకున్నాను. తర్వాత కర్రీ ప్రిపేర్ చేసుకుందామండి. ఒక కడాయి పెట్టుకొని ఇందులో నేను మూడు టీ స్పూన్ల నూనెను వేశాను. నూనె వేడెక్కిన తర్వాత ఒక టీ స్పూన్ ఆవాలేసి, ఈ ఆవాలు చిటపటలాడుతున్నప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసి ఒక పది సెకండ్ల పాటు వేగించుకోవాలి. ఫ్లేమ్ని పూర్తిగా లోలోనే ఉంచి చేయాలి. తరువాత ఒక టీ స్పూన్ ధనియాలని ఇలాగ చేత్తో క్రష్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు సన్నగా తరిగిన అల్లం ముక్కల్ని వేసి, తర్వాత ఒకటిన్నర టీ స్పూన్ల సన్నగా తరిగిన పచ్చిమిరపకాయలను వేసి కాసేపు వేగించాలి. అల్లం పచ్చిమిరపకాయల్లో పచ్చి పోయేంత వరకు వేగించాలి. ఫ్లేమ్ని పూర్తిగా పెట్టి చేయాలండి. తరువాత ఒక పెద్ద టమోటోని సన్నగా తరిగి వేయాలి. ఈ టొమాటోల్ని పది నుంచి పదహారు సెకండ్ల పాటు వేగించాలి. ఇదంతా ఫ్లేమ్ని పూర్తిగా లోలో పెట్టి చేయాలండి. ఇలాగ చేసిన తర్వాత, వేగించిన తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ ధనియా పౌడర్ వేసి మంచి ఫ్లేవర్ కలర్ కోసం ఒక టీ స్పూన్ కస్ కస్తూరి రెడ్ చిల్లీ పౌడర్ వేయాలి.
ఒక పది నుంచి పదహారు సెకండ్ల పాటు ఈ మసాలాలు వేసిన తర్వాత వేగించి ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ కప్ నీళ్లు పోస్తున్నానండి. ఈ నీళ్ళల్లో ఈ మసాలాలు నాని మంచి ఫ్లేవర్ వస్తుంది ఈ కర్రీకి. ఫ్లేమ్ని పూర్తిగా లోలో పెడితే గనక మసాలాలు చక్కగా నీళ్ళల్లో ఉడుకుతాయండి, మంచి ఫ్లేవర్ యాక్టివేట్ అవుతుంది. ఇప్పుడు ఒక నాలుగు పెద్ద బంగాళదుంపల్ని ఉడికించి ఇందులో కలుపుతున్నాను. ఇవి ఉడికించిన బంగాళదుంప పేస్ట్ అండి. తర్వాత తగినంత ఉప్పు వేసి ఒక టీ స్పూన్ గరం గరం మసాలా కలిపాను. ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ నిమ్మరసాన్ని ఇందులో కలుపుతున్నానండి. తర్వాత ఒక పావు టీ స్పూన్ పసుపుని కలిపి ఒకసారి ఈ పేస్ట్ని అంతా మిక్స్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ మసాలాలో ఈ బంగాళదుంప పేస్ట్ని కలుపుకోవాలండి. ఈ నిమ్మరసం కూడా ఈ బంగాళదుంపల్లో బాగా మిక్స్ అయిపోవాలి. ఇలాగా బాగా మిక్స్ చేసేసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మంచి ఫ్లేవర్ కోసం కొత్తిమీరని కలుపుకోవాలి.
కొత్తిమీర కలిపితే బంగాళదుంప కర్రీకి చాలా మంచి టేస్ట్ వస్తుందండి, ఫ్లేవర్ ఎన్హాన్స్ అవుతుంది. బాగా ఇలాగా మిక్స్ చేసిన తర్వాత పక్కన పెట్టి ఉంచుకోవాలి. ఈ ఆలూ కర్రీ చల్లారిన తర్వాత ఈ కట్ చేసుకున్న క్యాప్సికమ్ ఉన్నాయి కదండి, స్పూన్తో ఆలూ కర్రీని తీసుకొని ఈ క్యాప్సికమ్ లోపలి వరకు ప్రెస్ చేయాలి బాగా. ఇలాగ బాగా లోపల వరకు ప్రెస్ చేస్తే గనక ఈ క్యాప్సికమ్ వేగిస్తున్నప్పుడు ఆలూ కర్రీ బయటికి రాదు. ఇలాగా స్టఫ్ చేసిన తర్వాత అన్నిటినీ స్టఫ్ చేశానండి. ఈ మిగిలిపోయిన కర్రీని బోండాలు కానీ లేకపోతే శాండ్విచ్ల్లోకి వాడుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇలాగా నాలుగు కాయలకి ఆలూతో స్టఫ్ చేసి ఉంచాను. ఇప్పుడు ఫ్లేమ్ వెలిగించుకుని ఓ కడాయి పెట్టి నూనె వేశాను. ఈ నూనె వేడెక్కాలండి. తర్వాత స్టఫ్ చేసిన ఈ క్యాప్సికమ్ని ఇలా పెట్టుకోవాలి. అన్నిటినీ ఇలాగా పెట్టుకున్న తర్వాత మూత క్లోజ్ చేసేసి ఒక్క ఐదు నిమిషాలు ఉంచాలండి. ఐదు నిమిషాల తర్వాత తీయాలి. ఒకసారి ఈ ఈ క్యాప్సికమ్ని రివర్స్ చేసుకోవాలి. ఇలాగా ఐదు నిమిషాలకు ఒకసారి ఈ స్టఫ్ చేసిన క్యాప్సికమ్ని రివర్స్ చేస్తూ ఉండాలి. ఇలాగా ఐదు నిమిషాలకు ఒకసారి రివర్స్ చేసుకోవాలండి. ఆలూ కర్రీ బయటికి రాదు. మామూలు capsicum curry ఈ కర్రీకి చాలా చాలా తేడా ఉంటుంది టేస్ట్లో. ఇది ఒక డిఫరెంట్ యూనిక్ టేస్ట్ అండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఒక రెండు సార్లు పైన కిందికి తిప్పిన తర్వాత ఇప్పుడు ఈ క్యాప్సికమ్ మీద ఉప్పు జల్లుతున్నానండి. మంచి ఫ్లేవర్ వస్తుంది, క్యాప్సికమ్ వేగుతుంది చక్కగా. అవసరమైతే పైన మధ్య మధ్యలో మూత తీసి నీళ్లు జల్లుకోవచ్చండి. నీళ్లు జల్లుకుంటే ఆ ఆవిరికి ఈజీగా వేగి ఉడికిపోతుంది. మధ్యలో పైకి తిప్పి పెట్టానండి క్యాప్సికమ్ ముక్కల్ని. ఇలాగా ఒక పది నిమిషాల తర్వాత చూస్తున్నారు కదండి, చక్కగా క్రిస్పీగా ఈ స్టఫ్డ్ ఆలుతో చేసిన క్యాప్సికము వేగిపోయాయి. చపాతీలోకి ఈ స్టఫ్డ్ కర్రీ చాలా టేస్ట్గా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ. ఈ రెసిపీ వీడియో మీకు నచ్చితే ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. మళ్ళీ ఇంకొక వీడియోతో మీ ముందుంటా. అంతవరకు సెలవు, నమస్కారం.